తోనే తాము ఆ దేశంపై దాడి చేశామన్నాడు. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ అయిన రామ్మోహన్ రావు గారు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి రామ్మోహన్ గారు.
రోజా గారు నమస్కారం.
అయితే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని హత్య చేయడానికి ఒక ప్రణాళిక రూపొందించాను అని చెప్పడము అంటే ఇదంతా చూస్తూ ఉంటే రామ్మోహన్ గారు, ఒక దేశాన్ని అణచివేయాలంటే బాంబులో అణుబాంబులో ఇవన్నీ అక్కర్లేదు. అక్కడ ఎవరైతే ఒక సుప్రీం లీడర్ అనే అతను ఉంటాడో వాళ్ళని టార్గెట్ చేస్తే ఆ మెయిన్ లీడర్ని సరిపోతుంది, వాళ్ళని ఖతం చేస్తే మొత్తం యుద్ధానికి ముగింపుకు పలకొచ్చు అనేటువంటి ఈ ఆలోచన అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వ్యక్తిగతంగా వ్యక్తిని చంపడం వల్ల ఏదైనా విప్లవం కానీ ఉద్యమం కానీ అవుతుందా అంటే అది ఇస్లామిక్ తీవ్రవాదం కావచ్చు, ఆగదంటున్నాను. ఎందుకంటే ఇది వాటికి బీజం పడ్డది ఇవాళ కాదు కదా, ఇస్లామిక్ రెవల్యూషన్ 1979 నుంచి పడ్డది కదా, ఇవాళ కొత్త కాదు కదా. కనుక వ్యక్తిని చంపడం వల్ల మొత్తం వాళ్ళ భావజాలాన్ని చంపలేము అనేది అన్ని తీవ్రవాద విషయాలలో రుజువు అవుతుంది. మరి వామపక్ష తీవ్రవాదం కావచ్చు రోజా కాదు, లేకపోతే మనకు ఇస్లామిక్ తీవ్రవాదం కావచ్చు. కనుక ఒక వ్యక్తిని చంపడం అనేది సరైనది కాదని వీటో చేశారు, అమెరికా అధ్యక్షుడు వద్దన్నాడు అంటే నిజమే అంటున్నాను నేను. దానివల్ల మరొక పరిణామానికి దారితీస్తుందని ఒక రకంగా విజ్ఞతతో ట్రంప్ అన్నాడేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ట్రంపే అడ్డం పడ్డాడు, వీటో చేశాడు, అసలు నేను ఖమేనీని చంపుతామని అనుకుంటే నెతన్యాహు బయట పెట్టాడు కదా, ఆయనకు ఆయన బయట పెట్టాడు కదా, కనుక సమస్య లేదంటున్నాను. ఇందులో రెండు ఉన్నాయి. ఒకటేమో ఇస్లాం కంట్రీస్ ఒకటి కావాలనే ఉద్దేశం ఉన్నా కూడా ఇస్లాంలో రెండు తెగలు ఉన్నాయి, షియా, సున్నీ. ఇప్పుడు సున్నీ తెగలు అంటే మనకు అరబ్ కంట్రీస్ మొత్తం కలిపి పక్కన పాకిస్తాన్ వరకు ఇరాన్ ఇవన్నీ కూడా మన సున్నీ తెగలు ఉంటే షియా తెగకు ప్రాతినిధ్యం వహిస్తుంది మనకు ఇరాన్ పోరాటం చెప్పాలంటే. ఇరాన్ తన తీవ్రవాద సంస్థలు హజ్బుల్లా కానీ లేకుంటే హమాస్ కానీ ప్రోత్సహించే దేశాలు వీళ్ళు ఉన్నారు. అందుకని ఇస్లామిక్ తీవ్రవాదులందరూ ఒకటి కావాలి, ఇస్లామిక్ దేశాలు ముఖ్యంగా ఒకటి కావాలి, క్రిస్టియన్ సమాజం మీద దాడి చేయాలి అనే ఒక భావన మొదటి నుంచి ఉన్నది. దీనికి ఏకంగా అవకపోవడానికి కారణం ఏంటంటే రెండు తెగలు, అట్లాగే ఎవరికి వాళ్ళు యమునా తీరాలుగా ఉండడం కూడా జరుగుతుంది ఇప్పుడు. కనుక మొత్తం మీద ఈ మన ట్రంప్ను హత్య చేయాలి అని ప్రయత్నం చేసిన 2 సార్లు అని ఇప్పుడేమో నెతన్యాహు అంటున్నాడు. ఎంతవరకు నిజం అంటే నన్ను కూడా హత్య చేయడానికి ప్రయత్నం చేసిండ్రు, ట్రంప్ ఏం కర్మ, నేను నన్ను కూడా హత్య చేయడానికి ప్రయత్నం చేసిండ్రు అని ఇరాన్ మీద ఖచ్చితంగా మనకు ఇస్లామిక్ తీవ్రవాదం మీద దాడి చేయాల్సిందే, మరొకసారి లేకుండా చేయాల్సిందే అని. ఇప్పటికే ఒక రకంగా చావుదెబ్బ తీశారు ఇరాన్ను. ఎట్లా అంటే మన అణుస్థావరాల మీద, అణు రియాక్టర్ల మీద దాడి చేశారు, అగ్ని ఖతం చేశారు. చివరికి అమెరికాలో ఉన్న ఇరాన్ లో ఉన్న అమెరికా రాయబార కార్యాలయం దగ్గర కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ దాడి చేసే క్షిపణులు పోయా అంటున్నారు. అంటే ఏ రకంగా చూసినా కూడా ఈ యుద్ధం 4 రోజులు ముగుస్తుంది అనుకుంటలేదు నేను. 4 రోజులు మొదలైంది, ఇంకా తీవ్రతరం అవుతున్న కొద్దీ మనందరి బాధ ఏంటంటే కేవలం యుద్ధం మనకు ఏమైనా స్థావరాల మీద లేకుంటే సైనిక స్థావరాల మీద జరిగితే తప్పలేదు, కానీ మొత్తం ప్రజలు చచ్చిపోతున్నారు. దాదాపు 350 మంది ఇరానీయులు చనిపోయారు, ఇటుపక్క 60-70 మంది ఇజ్రాయెల్ చనిపోయారు. ఇది ఎంతవరకు దారితీస్తుంది? పసికందులు కూడా రోజా గారు మనకు అందులో నుంచి శిథిలాల నుంచి తీస్తుంటే మనకు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఏం పాపం చేశారు కనుక ఈ యుద్ధంలో చిక్కుకున్నారు అనిపిస్తుంటారు. అందుకని మనకేమో మనకు నాలుక సంధిన ముల్లెత్తినట్టు మనకేముందంటే ఇండియాకు ఇద్దరు మిత్రులే. ఇరాన్ తోనేమో మనకు స్నేహపూర్వక సంబంధాలు ఇవ్వాలి కాదు, చారిత్రకంగా, సాంస్కృతికంగా, మనకు భౌగోళికంగా ఒక రకంగా ఉన్నట్టు లెక్క. ఇంకా భౌగోళికంగా ఎందుకంటే
అది మళ్ళీ లాస్ట్ ఇయర్ ఇంకొంచెం స్ట్రెంగ్తన్ అయింది. ముందు నుంచి స్నేహపూర్వక సంబంధాలున్నా ఇంకా బలపడినాయి లాస్ట్ ఇయర్తో.
అదే అవును, ఖచ్చితంగా చాబహార్ పోర్టును మనం నిర్మిస్తున్నాం, మనం ఆధునీకరణ చేస్తున్నాం. ఇరాన్ లో ఉన్న చాబహార్ పోర్టు మనకు చాలా అత్యంత కీలకమైంది. ఎందుకంటే నేను చారిత్రకంగా భౌగోళికంగా ఎందుకు దగ్గర అన్నానంటే గతంలో అఖండ భారత్ మన ఎక్కడి వరకు కాందహార్ వరకు, అంటే ఆఫ్ఘనిస్తాన్ కూడా మనదే పోనాడు. కానీ ఆఫ్ఘనిస్తాన్ పక్కనే ఉంది కదా ఇరాన్. కనుక ఇరాన్ పోతే ఈ ఇరాన్ నుంచి ఇరాన్ ఇచ్చే ఆయుధాలతో మనం ఇప్పుడు ఇరాన్ చేయాలంటే మనకు చాలా ఇష్టం. అట్లాగే ఇరాన్ తో ఎన్ని సాంస్కృతిక సంబంధాలు ఉన్నాయి, చారిత్రక సంబంధాలు ఉన్నాయి, భౌగోళిక సంబంధాలు ఉన్నాయి. ఇవాళ ఈ చాబహార్ పోర్ట్ ద్వారా దిగుమతులన్నీ మనం అక్కడి నుంచి చేసుకుంటున్నాం, ఎగుమతులు ఇక్కడి నుంచి చేస్తున్నాం. ఉదాహరణ మన బియ్యం, బాస్మతి బియ్యంలో సుమారు 16% బియ్యం ఎగుమతి ఇక్కడి నుంచి వాళ్ళు దిగుమతి చేసుకుంటారు వాళ్ళు. అంటే ఒక రకంగా చెప్పాలంటే పోర్టును వాడుకునే క్రమంలో ఒక నా భయం ఏంటంటే ఇజ్రాయెల్ కనుక దాడి చేసి ఆ పోర్టుని మూసేస్తామంటున్నారు, కానీ మూసేయడం కాదు, ఇజ్రాయెల్ దాడి చేసి దాన్ని ఏమన్నా విధ్వంసం చేసింది అనుకోండి, ఇరాన్ చాలా చిక్కుల్లో చిక్కుంటది. మనకు కూడా ఎగుమతి దిగుమతుల విషయంలో భౌగోళికంగా కష్టం అవుతుంది. ఉదాహరణకు మనకు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ రానియదు, పాకిస్తాన్ రానియదు భౌగోళికంగా మనకు పైనుంచి భూమార్గం ద్వారా. దాని ద్వారా కాకుండా ఇప్పుడు మనం ఒక మార్గం ఏర్పాటు చేసుకుంటే ఈ మార్గాన్ని మూసేసే పరిస్థితి అవుతుంది. అట్లాగే మనకు ఏదైతే జలాల్లో 28 కిలోమీటర్ల సంధి ఉందో దాని నుంచి వాణిజ్యం ఆపేస్తామంటున్నారు ఇరాన్. ఇరాన్ ఆపేస్తే ఇప్పుడు ఏమంటారంటే మిగతా ప్రపంచానికి కష్టం కదా. మొత్తం అసలు మొత్తం చమురు రవాణాలో ఆ జలసంధి చాలా పెద్ద ఎత్తున మనకు ఉపయోగపడుతుంది. కేవలం 28 మైళ్ళ వెడల్పుతో ఉన్న జలసంధిని అనుకుంటే ఇరాన్ మూసేయగలుగుతుంది. కానీ మూసేసిన క్షణంలోనే ఇజ్రాయెల్ దాడి చేస్తుంది కదా మళ్ళీ ఇరాన్ మీద. ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే ఒకరికొకరు అంటే పగ తీర్చుకోవడం కోసం ఒకరికొకరు ఇవాళ పగ ఇవాళ నిన్న మొన్న మొదలైంది కాదు, యుద్ధం కూడా ఆ రోజా కాదు, ఈ 4 రోజుల నుంచి మొదలైంది కూడా కాదు, 2024లోనే మొదలైంది.
యా,
ఒక రకంగా చెప్పాలంటే 2024లోనే ఇజ్రాయెల్ మన ఇరాన్ మీద దాడి చేసింది కదా. అందుకని అసలు ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది, వీళ్ళందరూ పెద్దన్న పాత్ర వహిస్తున్నారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, సోవియట్ రాష్ట్రాలు చైనా మనం చూస్తూ ఎందుకు ఊరుకుంటుంది, ఇవన్నీ మనం గమనించాలి. ఎందుకంటే సోవియట్ రాష్ట్ర
ఐక్యరాజ్య సమితి ఇప్పుడు గత కొన్నేళ్ల నుంచి కూడా జస్ట్ ప్రేక్షక పాత్ర వహిస్తూ వస్తుంది, మనం చూస్తూనే ఉన్నాము. ఇంకా ఇప్పుడు యుఎన్ఓ కల్పించుకొని ఈ రెండు దేశాల మధ్య ఏదైనా సయోధ్య కుదురుస్తుంది అని అనుకోవడం అది అత్యాశ అవుతుంది.
అవును వ్యత్యాసం. కానీ ఇప్పుడు సూపర్ 6 దేశాలు ఉన్నాయి, కరెక్ట్. ఎందుకంటే ఒకనాడు మనకు మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత నానాజాతి సమితి వచ్చింది. నానాజాతి సమితి వైఫల్యం వల్ల రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. అది కనుక్కొని ఏం చేశారు, మళ్ళీ ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసుకున్నాం. ఐక్యరాజ్య సమితి కానీ WHO కానీ భద్రతా మండలి అన్నిటికంటే పెద్దది. భద్రతా మండలిలో ఏ దేశాలు పెత్తనం వహిస్తున్నాయి? 5 మీడియా దేశాలే కదా ఎప్పుడైనా కూడా.
అందుకని ఇవాళ మరి నిన్న ఇవాళ మనకు G7 దేశాల సమావేశం జరుగుతుంది. అందులో ఏమైనా నిర్ణయం చేస్తారా, ఏమన్నా నిర్ణయం జరుగుతుందా? మన భారత ప్రధాని కూడా G7 దేశాల ఆహ్వానంలో అంటే అందులో మన భాగం కాదు కానీ వెళ్ళారు. మరి ఒకవేళ జరుగుతుందో చెప్పలేము. కానీ మొత్తం ఒకసారి చూసుకుంటే మనకు ఈ భౌగోళిక సంబంధాల విషయంలో ఇరాన్తో ఎంత బాగున్నామో ఇజ్రాయెల్తో కూడా అంత బాగున్నాం. అంటే టెక్నాలజీ విషయంలో పెగాసస్ మనం ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటున్నాం, అక్కడి నుంచే కదా.
అవును,
అంటే ఇజ్రాయెల్ టెక్నాలజీని మనం ఎంత బాగా వాడుకుంటున్నాం అంటే టెక్నాలజీ కాదు, మన సింధూర్, మన operation sindoor లో పాకిస్తాన్ తో వైరంలో ఏ ఒక్క దేశం కూడా బహిరంగంగా మన మద్దతు ప్రకటించలేదు. కానీ స్పష్టంగా అంటే మనకు అజర్బైజాన్, టర్కీ కనుక పాకిస్తాన్కి ఎట్లా ప్రకటించిందో ఒక్క ఇజ్రాయెల్ మాత్రమే అవసరమైతే పాకిస్తాన్ మీద దాడులు చేస్తాం, మీతో మేము ఉన్నామని చెప్పి అవుట్ రైట్ సపోర్ట్ చేసింది కదా.
అవుట్ రైట్ సపోర్ట్.
కనుక దాన్ని చూసుకుంటే ఇజ్రాయెల్ మనం కాపాడుకోవాలంటే రెండు ప్రాణమటువంటి చుట్టాలు ఉంటాం కదా, ఇద్దరు మనకు అవసరమైన వాళ్ళే. ఇద్దరు అవసరమైనప్పుడు ఏం చేస్తున్నాం మనం? మొదటి నుంచి కూడా మన విదేశాంగ విధానం ఆ పాకిస్తాన్ మొన్నటి అధ్యక్షుడు మన ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ మెచ్చుకోవడం కాదు, మనం మనకు మనం జ్ఞాపకం తీసుకోవాలి. నెహ్రూ కాలం నుంచి వాళ్ళ మోడీ వరకు కూడా మన విదేశాంగ విధానం ఎప్పుడు కూడా ఆ రెండు కూటములకు దూరంగానే ఉంటున్నాం. ఎన్ని కూటములు ఉన్నా అవసరమైతే మనం పని చేసుకుంటున్నాం. రష్యాతో ఆయుధాలు తీసుకుంటున్నాం, అమెరికాతో కూడా ఆయుధాలు కొనుక్కుంటున్నాం, రష్యాతోని ముడి చరుకు దిగుమతి చేసుకుంటున్నాం, అమెరికాతో కూడా ముడి చమురు దిగుమతి చేసుకుంటాం. అట్లా ప్రపంచంలో రెండు విభిన్న వర్గాలు ఉంటే ఆ రెండింటికి కాకుండా మధ్యవర్గంగా మనం చేస్తున్నాం. ఆనాడు నాసర్ కానీ, మనకు యుఎస్ లో అధ్యక్షుడు మార్షల్ టిటో కానీ, మన భారత అప్పటి ప్రధాని నెహ్రూ కానీ, అంటే ఈ మార్గం సరి అయిందని ఇప్పుడు ప్రపంచం కూడా దృష్టికి వస్తుంది అంటున్నాను నేను. ఈ యుద్ధాల మధ్య చూడండి, భౌతిక యుద్ధాలు 4 జరుగుతున్నాయి. ఒక ఇజ్రాయెల్ 3 దేశాలతో యుద్ధం చేస్తున్నట్టే లెక్క. దేశం అంటే అది హమాసు ఓ దేశం కాదు, ఒక ఉగ్రవాద సంస్థ. కానీ ఏదైనా అటు గాజా స్ట్రిప్, ఇటు పోతే హమాసు, అటు పోతే పాలస్తీనాతోని, ఇప్పుడేమో మరి ఇరాన్తో యుద్ధం చేస్తుంది ఏది మన ఇజ్రాయెల్.
ఇజ్రాయెల్.
అట్లానే ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా జరుగుతుంది. ఈ మొత్తం యుద్ధాల కారణం నేనేమంటున్నానంటే ప్రపంచంలో అభద్రతా భావాన్ని పెంపొందించి రెండు రెండు ఏ దేశానికి ఆ దేశం పక్క దేశంతో శత్రుత్వం ఉంటే ఆయుధాలు అమ్ముకునే ఆయుధ వ్యాపారులు బాగుపడడానికి అని నేను అంటున్నాను. ముఖ్యంగా వెస్ట్రన్ కంట్రీస్ అన్ని కూడా, అంటే అమెరికా మొదలుపెట్టి అమెరికా పెద్దన్న పాత్ర వహిస్తుంది. America, France, Germany, Japan, Britain ఇవన్నీ కూడా ఆయుధాలు తయారు చేస్తున్నాయి. ఈ ఆయుధాలు అమ్ముకోవాలంటే భౌతిక యుద్ధాలు కావాలి వాళ్ళకు.
ఆమె
ఆయుధాలు పని చేస్తున్నాయా లేవో చూసుకోవడానికి కూడా భౌతిక యుద్ధాలు కావాలి చూడండి. అందుకని ఇజ్రాయెల్ కు ధనుగా అందిస్తున్న ఈ ఐదు దేశాలు కూడా.
కానీ మరి ఎందుకు ఈ ఖమేనీని లేపేద్దాం?